patriji గారు మీకు చాలాసార్లు చెప్పినారు వీడియోలలో, నేను విన్నా, ఇంట గెలిచి రచ్చ గెలవాలి. భార్యాభర్తలను అంటే భార్యతోని మంచిగా మాట్లాడడం, భర్తతోని మంచిగా మాట్లాడడం. ఇంట్లో వైఫ్తోని కొట్లాటలు, బయట సూపర్ సక్సెస్ఫుల్ లేడీ ఇంట్లో హస్బెండ్తో కరెక్ట్గా మాట్లాడే విధానం లేనప్పుడు ఎట్లా వర్కౌట్ అవుతుంది? అండ్ రెండోది, హస్బెండ్ ఏ కూర్చో సప్పుడేకా అని అనగానే పిల్లాడు చూసిండు, అయిపోయింది. సంస్కారం ఎక్కడొస్తుంది వాడికి? అమ్మ నాన్నకే రెస్పెక్ట్ ఇయ్యదు, వాడు ఎట్లా సొసైటీకి రెస్పెక్ట్ ఇస్తాడు? ప్రతి విషయం ఇంటర్లింక్డ్ ఉంది ప్రపంచంలో. మనకు ఒక లైన్ ఇట్లా లేదు. యాక్చువల్గా మనమేమో 1 2 3 లైన్లు చూసుకుంటున్నాము, ప్రపంచమే మొత్తం కనెక్టెడ్ ఉంది. ఓవరాల్ ఎంత కనెక్షన్ ఉంది అంటే మన అందరి మైండ్లు కనెక్ట్ అయ్యి యాక్చువల్గా సోర్స్కు కనెక్ట్ అయ్యి ఉంది, భగవంతునికి కనెక్ట్ అయ్యి ఉంది. నిజంగా పరిపూర్ణంగా పర్ఫెక్ట్ ఉన్నప్పుడు అందరూ ఒకలాగా అనిపిస్తాయి. వన్నెస్ ఎప్పుడు వస్తుంది? మనసా వాచా కర్మణ క్లీన్ ఉన్నప్పుడు వన్నెస్ వస్తుంది, అప్పటిదాకా రాదు మనకు. కాబట్టి మీ అందరికీ ఆశ్రమాలల్లో పాలు పంచుకోవడం, కనెక్టెడ్ ఉండడము, సంవత్సరాలు సంవత్సరాలు వీటితో ట్రావెల్ చేయడము, patriji లాంటి గారితోని ఆ లైన్లల్లో ప్రతి విషయాన్ని ఆచరిస్తూ ఉండడం అని మహా అద్భుతమైన విషయం. కాకపోతే ఎక్కడెక్కడ మనలో చిన్న చిన్న తప్పులు ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు ప్రక్షాళన చేసుకోవాలి. గర్వం రాకూడదు. 20 ఏళ్ళ నుంచి నేను ఆశ్రమానికి వస్తున్నా, 15 ఏళ్ళ నుంచి ఆశ్రమానికి వస్తున్నా, నాకు patriji గారితో డైరెక్ట్ సంబంధాలు ఉన్నాయి, అవన్నీ పర్ఫెక్టే. కాకపోతే మధ్య మధ్యలో ఆ పొగరు వల్ల ఎక్కడన్నా తప్పులు జరుగుతున్నాయా? అండ్ ప్రాబ్లం ఏమైతే అంటే చిన్న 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 మిస్టేక్స్ అన్ని పోయి లాంగ్ టర్మ్లో పెద్దగా అయిపోతాయి. పిల్లలకు ఖచ్చితంగా యూత్ ప్రోగ్రామ్ ఇది. పిల్లలకు కంపల్సరీగా నేర్పాల్సిన 2-3 విషయాలు. ఫ్యామిలీ మొత్తాన్ని వాళ్ళకి ఎప్పటికీ పరిచయం చేయాలి. పెళ్లి అనగానే కొడుకుని పిల్లని తీసుకొని పోవాలి, అందరికి పరిచయం చేయాలి. నాన్న, ఇగో బాబాయ్, కాకలు, పిన్నిలు, అత్తలు, ఇగో వీళ్ళు మన వంశం మొత్తం, వీళ్ళు ఇది టోటల్. ఫస్ట్ ఫ్యామిలీని బాగా పరిచయం చేసి వీళ్ళందరూ మనవాళ్ళు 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 అన్నప్పుడు వానికి ఏమవుతుంది? మనం అంటే మన ఇల్లు ఒకటే కాదు నాన్న, మన ఫ్యామిలీ మొత్తం మనది అంటాడు వాడు. అన్న తర్వాత అక్కడ ఆగకుండా ఏం చేయాలి? ఈ ఊరు మొత్తం మనది, ఈ వాడ మొత్తం మనది, ఈ ఊరు మొత్తం మనది, ఆ తర్వాత ప్రపంచం మొత్తం మనది అని నేర్పితే నేర్చుకుంటాడు. కానీ సడన్గా నువ్వు మొత్తం వసుదైక కుటుంబం అంటే వానికి కుటుంబమే అర్థమవుతలేదు. వసుదైక కుటుంబం ఉన్న ఇల్లే వాని ముఖానికి దిక్కులేదు ఇంట్లో, వాడు వసుదైక. ఇంకా ఈ తల్లిదండ్రులు ఇంకో తప్పు చేస్తారు. ఈ ఆశ్రమాలకు రానోళ్ళు, నాకు వచ్చిన వాళ్ళకి మీద చాలా ఆనందం వేస్తుంది. రానోళ్ళు ఏం తెలుసా, కొడుకా వాళ్ళ ఇంటికి మనం పోదు, వాళ్ళు రావద్దు. అట్లా పెరిగి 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 ఏమైంది తెలుసా, ఒక మనిషి చనిపోతే కనీసం 10 మంది కూడా వస్తలేరు ఇవాళ. అంతటి దారుణమైన స్థితిలో పెంచినాం మనం ఇవాళ. అండ్ ఈ పిల్లగాని ఎట్లా నువ్వు గార్వంగా పెంచి పెంచి లాస్ట్కి ఏమైంది తెలుసా, వీనికి ఏం చేయాలో తెలియదు, చేసేటోడు ఇంటికి రాడు.